అందరికీ నమస్కారం. మన మహాభారత కథల సిరీస్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కథను ఎంతవరకు చెప్పుకున్నామో గుర్తుంది కదా. తర్వాత కథ ఏంటో చూసేద్దామా మరి. భారతదేశానికి రాజు భరతుడు. భరతుడి వల్లే మనకు భారతదేశం అనే పేరు వచ్చిందని తెలుసుకుందాం. అతని తర్వాత రాజ్య పరిపాలన తన కుమారుడైన భూమాన్యుడికి అప్పగించాడు. భూమాన్యుడి పాలనలో కూడా ప్రజలు సుఖశాంతులతో జీవించారు. అతని పాలన కాలంలో హస్తినాపురం సుభిక్షంగా శాంతియుతంగా ఉండేది. భూమాన్యుడి కథేంటో తెలుసుకుందాం. భూమాన్యుడికి భరతుడు భూమాన్యుడికి రాజ్యం అప్పగించినట్లే భూమాన్యుడు కూడా తన కుమారుడికి అప్పగించాలనుకున్నాడు. కానీ భూమాన్యుడికి సంతానం కలగలేదట. అయితే రాజ్యానికి వారసుడు లేకపోతే రాజ్యాని భవిష్యత్తు ఉండదని గ్రహించిన ఆయన భారీ యజ్ఞాలు పూజలు చేశాడు. చివరకు దైవానుగ్రహంతో ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడే సుహోత్రుడు. భూమాన్యుడు వృద్ధాప్యంలోకి వచ్చాక రాజ్యాన్ని తన కుమారుడికి సుహోత్రుడికి అప్పగించాడు. తను వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి అరణ్యానికి వెళ్ళి ధ్యానం తపస్సులో లీనమయ్యాడు. ఇది అప్పటి రాజులకు ఉన్న ధర్మ పరంపరకు నిదర్శనం. సుహోత్రుడి పాలన కూడా ఎలా ఉందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.